Mahabubnagar జిల్లా మూసాపేట్ మండలం వేముల గ్రామంలో ఇటీవల ప్రవళిక అనే యువతి అనుమానాస్పద మృతి చెందిన విషయం విదితమే. బాధిత కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేసి నిందితుడు విష్ణుని అదుపులోకి తీసుకోవడమైందని జిల్లా ఎస్పీ జానకి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ వేముల గ్రామానికి చెందిన ప్రవళిక చిన్న చింతకుంట మండలం పల్లమల్లి గ్రామానికి చెందిన సంగు విష్ణుకు ఉన్న పరిచయంతో ఈ నెల పదిహేనవ తేదీన వేముల గ్రామానికి విచ్చేసిన విష్ణు ఫోన్ చేసిన ప్రవళికను రైతు వేదిక దగ్గరగా పిలిపించుకొని బలాత్కారం చేయగా ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళిందని, దీంతో భారతి సహాయంతో ప్రవళికను అంగన్వాడీ భవన సమీపంలోకి తరలించారని, అనంతరం స్థానిక ఆర్ఎంపీ డాక్టర్ సంప్రదించగా ప్రవళిక పల్స్ లేవని తెలపడంతో జానంపేట ప్రభుత్వ ఆసుపత్రి తరలించడంతో అప్పటికి మృతి చెందిందని తెలిపారు. బాధిత కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు డీఎస్పీ ఆధ్వర్యంలో విచారణ చేపట్టి నిందితుడు సంగు విష్ణును అదుపులోకి తీసుకొని రిమాండ్ చేశామని తెలిపారు. ఈ హత్య విషయంలో పలు అనుమానాలు తలెత్తగా పోస్టుమార్టం రిపోర్టు ఆధారంగా సాంకేతిక ఆధారాలతో నిందితుడు సంగు విష్ణునే ప్రవళికను అత్యాచారం చేసి హత్య చేశాడని నిర్ధారించడమైందని, దీంట్లో ఎలాంటి రాజకీయ జోక్యం లేదని ఎస్పీ జానకి తెలిపారు.
ఇది ఎస్సీ ఎస్టీ కేసు కాబట్టి డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎవరి దగ్గరైనా సరే ఎనీ ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమ్మీడియట్గా డిఎస్పీ గారికి కానీ నాకు కానీ మీరు ఫర్నిష్ చేయొచ్చు. లేదంటే మెసేజ్, లేదంటే వాట్సాప్ల ద్వారా కూడా మీ దగ్గర ఇన్ఫర్మేషన్ మాకు ఫర్నిష్ చేయొచ్చు. ఇది ఎవరిదో మిస్ అయిపోయింది.
తొందర తొందర.
పదిహేడో తారీఖు రాత్రి వేముల గ్రామంలో మూసాపేట మండలంలో జరిగిన అత్యాచార సంఘటన గురించి, యాక్చువల్గా ఇందులో అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో సంగు విష్ణు, ఇతనికి ఒక ట్వంటీ ఇయర్స్ ఉంటాయి. ఇతని వాళ్ళ పెద్దమ్మ ఈ ఊర్లో ఉంటుంది, వేముల విలేజ్లో. సో వస్తూ పోతూ ఉంటాడు. యాక్చువల్లీ ఇతని నేటివ్ ప్లేస్ వచ్చి పల్లమర్రి. ఇట్లా వస్తూ వెళ్తున్న క్రమంలో ఎవరైతే మనకి ఇప్పుడు విక్టిమ్ డిసీజ్డ్ లేడీ ఉందో ఆ అమ్మాయి పరిచయం కావడం జరిగింది. ఇద్దరు ఫోన్ నెంబర్స్ ఇచ్చిపుచ్చుకొని ఇద్దరు పరిచయం పెంచుకొని ఉన్నారు. సో అదేవిధంగా మొన్న డిసెంబర్ పదిహేనో తారీఖు రోజు మళ్ళీ వేముల గ్రామానికి ఈ విష్ణు రావడం జరిగింది. ఈ అమ్మాయికి ఫోన్ చేసి రైతు వేదిక దగ్గరికి రమ్మని పిలవగా అమ్మాయి వెళ్ళింది. అక్కడ మాట్లాడుకుంటూ ఈ అమ్మాయి మీద బలాత్కారం చేయడం జరిగింది. ఆ చేసే క్రమంలో ఈ అమ్మాయి ఆ స్పృహ తప్పి పడిపోయింది. ఇమ్మీడియట్గా ఈ విష్ణు ఈ అమ్మాయి బంధువైన, అంటే ఎవరైతే చనిపోయిందో అమ్మాయి బంధువైన భారతిని తీసుకొని రావడం జరిగింది. ఇద్దరు కలిసి అక్కడ నుంచి పక్కనున్న అంగన్వాడీ కేంద్రానికి తీసుకెళ్ళి అక్కడ పడుకోబెట్టారు. అక్కడ నుంచి అరుణ్, అజయ్, ఈ వీళ్ళు వీళ్ళు కూడా ఈ మృతురాలి బంధువు ఉన్నాడు అజయ్. సో వాళ్ళు ముగ్గురు కలిసి మనకు లోకల్లో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి అక్కడ పల్స్ లేదు అనేసి ఆర్ఎంపీ డాక్టరు హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పగా ఇమ్మీడియట్గా ఆటోలో ఒక ఆటో మాట్లాడుకొని ఆ మృతురాలి తల్లికి కూడా చెప్పడం జరిగింది. ఆ తల్లి వాళ్ళ ఇంటి పక్కన ఒక లేడీ, వీళ్ళందరూ కలిసి హాస్పిటల్కి తీసుకెళ్తుండగా జానంపేటకి మధ్యలో వన్ not eight మనకు అంబులెన్స్ రావడం జరిగింది. వీళ్ళు ఆల్రెడీ ఫోన్ చేసి ఉన్నారు అప్పటికే. ఆ వన్ నాట్ ఎయిట్లో వీళ్ళు షిఫ్ట్ చేసిన తర్వాత వన్ నాట్ ఎయిట్ సిబ్బంది ఆ జానంపేట దగ్గరికి తీసుకెళ్ళేసరికి ఈ అమ్మాయి ప్రాణం పోయింది అనేసి చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా మళ్ళీ వీళ్ళు ఇంటికి తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ డే మనకు పద్దెనిమిదో తారీఖు ఉదయం మనకు కంప్లైంట్ ఇస్తే మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. మనము కంప్లీట్గా క్లూస్ టీమ్ని, డాగ్ స్క్వాడ్ని అన్నిటిని కూడా వినియోగించుకొని, టెక్నికల్ ఎవిడెన్స్ని కూడా వినియోగించుకొని మనం ఈరోజు ఈ విష్ణుని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఆ ఉదయం తొమ్మిది తొమ్మిది గంటల ప్రాంతంలో. ఇందులో ఎఫ్ఐఆర్లో మనకు మనం sixty four B N S, one nought five B N S section three two five A ఆ sections S C S T act sections కూడా పెట్టడం జరిగింది. ఇది ఓన్లీ వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్న వ్యక్తిగత వ్యవహారమే, ఏ రాజకీయాలకి సంబంధం లేదు. సో ఇది ప్యూర్గా వాళ్ళ పర్సనల్ మ్యాటర్ మాత్రమే ఈ కేసు. ఇందులో ఇతన్ని అక్యూజ్డ్ని మనం అరెస్ట్ చేసి పంపిస్తున్నాము. ఏదైనా ఫర్దర్ ఎవరి దగ్గరైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇన్వెస్టిగేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది. Any information if you get please forward to us so that we can continue the investigation. D S P గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎవరి దగ్గరైనా సరే ఎనీ ఇన్ఫర్మేషన్, ఇంకా ఏదైనా అదర్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటే ఇమ్మీడియట్గా డిఎస్పి గారికి కానీ నాకు కానీ మీరు ఫర్నిష్ చేయొచ్చు. లేదంటే మెసేజ్, లేదంటే వాట్సాప్ల ద్వారా కూడా మీ దగ్గర ఇన్ఫర్మేషన్ మాకు ఫర్నిష్ చేయొచ్చు, ఎనీ డౌట్స్ ఏదైనా ఉంటే.